Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవదేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆత్మలను సంపాదించుటకు పరిశుద్ధ లేఖనము ద్వారా దేవుడు కొన్ని మార్గాలను మనకు బోధించబోతున్నాడు. కొన్ని విషయాలు ఎలా ఆత్మలు సంపాదించాలి అనే ప్రాముఖ్యమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వాక్యమును వినటానికి ఇష్టపడాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దేవాతి దేవుడు ఎన్నో రకాలుగా ఎన్నో రీతులుగా స్పష్టమైన వివరణ మనకు అనేక పర్యాయాల్లో అనేక సందర్భాల్లో దేవుడు మనకు అనుగ్రహించాడు. కానీ చాలామంది దాని విషయంలో దాన్ని దాన్ని గ్రహించలేని పరిస్థితిలో ముందుకు కొనసాగించబడటం జరుగుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది వాస్తవిక సత్యం. కాబట్టి ప్రతి విషయంలో మనము జాగ్రత్త కలిగి ముందుకి నడుచుకుంటూ వాక్యానుసారంగా నడవటానికి ఇష్టపడితే ప్రభు కృప మనకు అనుగ్రహించబడుతుంది. మొట్టమొదటిగా భక్తకోటికి యాకోబు రాసిన పత్రిక, భక్తకోటికి యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయములో పదిహేడవ వాక్యాన్ని మనం కొంచెం కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగును. చాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మేలైన కార్యము అనేదాన్ని మనం గమనించుకోవాలి. మేలైన కార్యం అనగా ఏంటి అనేది కొంచెం జాగ్రత్తగా మనం గమనించినట్లయితే పరిశుద్ధ లేఖన భాగంలో దేవుడు అనేక సందర్భాలు అనేక విషయాలు మనకు తెలియచేస్తూ వచ్చాడు.
మనకు తెలియచేస్తూ వచ్చాడు. అయితే ఈ విషయాలను మనం ఎప్పుడైతే గ్రహించటానికి ఇష్టపడతామో అప్పుడు ప్రభు ఉన్నతమైన కృప మనకు దొరికే అవకాశము ఉంటుంది. ఇది వాస్తవం. అయితే మనం గమనించాల్సింది ఏంటి? మొట్టమొదటిగా మేలైన కార్యం ఏంటి అంటే, ఒక వ్యక్తి క్రైస్తవుడిగా బ్రతుకుతున్నాడు, లేకపోతే క్రైస్తవుడిగా జీవిస్తున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా మందిరానికి వెళుతున్నాడు అంటే అక్కడ ఎవరైనా ఎవరైనా ఏ ప్రదేశమైనా ఏ ప్రాంతమైనా అక్కడ గమనించేది ఒకటి ఉంటుంది. దాన్ని ఏమంటారంటే క్రియ. ఇదే పత్రికలో మాట్లాడుతూ అంటాడు కదా, ప్రాణము లేని శరీరము ఎలాగూ మృతమో క్రియలు లేని విశ్వాసం మృతమట. అంటే ఒక విశ్వాసం ఉంటే సరిపోదు, క్రియారూపకమైన జీవితము కూడా కావాలి. చాలామంది వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్కి మెడిసిన్ వాడరు. ఓకే, సంతోషమే, మీలో విశ్వాసం ఉంటే ఓకే. కానీ అక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే క్రియ కూడా దానికి అవసరమై ఉన్నదని. క్రియ లేకోకుండా ఒక నమ్మకం మాత్రం ఉంటే సరిపోదు, సరిపోదు. మేలైన కార్యం అనగా మనం గుర్తించవలసిన విషయము ఏంటి అంటే ఇదే. ఆత్మలను సంపాదించాలి అంటే ఊరకనే రావు. ఇది చేపల వల కాదు, లేకపోతే రూపాయి ఇస్తే వచ్చేది ఆత్మ కాదు, డబ్బులు ఇచ్చి సంపాదించుకునేది కాదు ఆత్మను సంపాదించడం అంటే. ఎలా ఆత్మను సంపాదించాలంటే క్రియారూపకమైన విధానముతో ఒక ఆత్మను సంపాదించుకోవాలి. మాటలు చెప్తేనో లేకపోతే ఇంకేదన్నా ఆశ చూపిస్తేనో నిన్ను వెంబడించేది నిజమైన ఆత్మ కానీ కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది గుర్తుపెట్టుకోవాలి. క్రియారూపకమైన విశ్వాసం అనేది కలిగి ఉండటానికి ఇష్టపడాలి. ఈ రోజున చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే, మేము నమ్మికతో ఉన్నాం పాస్టర్ గారు, మేము విశ్వాసంతో ఉన్నాం పాస్టర్ గారు అని అంటారు. కానీ క్రియల దగ్గరకు వచ్చేసరికి ఫలితము కనబడనే కనబడదు. ఇదే వాస్తవిక సత్యం ప్రియ దేవుని బిడ్డలారా. ఎలాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి అనంటే, ఈ రోజున చాలామంది కూడా చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే, ఒక అద్భుతమో, ఒక స్వస్థతో, ఒక విడుదలో, ఒక ప్రవచనమో, ఒక దర్శనమో చెప్తూ ఉంటే దానికి ఆకర్షితులవుతున్నారు, దానికి ఆకర్షితులవుతున్నారు. రైట్, నిన్ను ఆకర్షించుకోవటానికి వారు అబద్ధం చెప్పలేదని ఒక క్లారిఫికేషన్ నీలో ఉంటుందా?
ఆలోచన చేయి. ఇక్కడే చిన్న మ్యాటర్ మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు నిన్ను ఆకర్షించుకోవటానికి వాళ్ళు అబద్ధం చెప్పలేదని నువ్వు ఎలా తెలుసుకోగలవు? నువ్వు తెలుసుకోవాలి కదా, అది నిజమో అబద్ధమో నీకు ఎలా అర్థమవుతుంది? దేవుని ఎడల భయభక్తులు లేనోడికి ఒక శ్రమ వచ్చిందనుకో, వాడు జనరల్ జనరల్గా ఏం ఆలోచిస్తాడంటే, మన కర్మ ఇలా రాసిందిరా, మనం పడాలి, మనం అనుభవించాలి అనుకుంటాడు. సరే, దేవుని దగ్గరకు వచ్చి కథ ప్రార్థన చేసేవాడు ఏం ఆలోచిస్తాడు? ఇది ఎలా తొలగిపోద్ది, ప్రార్థన చేద్దామని కొన్నాళ్ళు ప్రార్థన చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక దారి ఎతుకుతాడు. ఎందుకంటే వీడికి పూర్తి నమ్మకం లేదు, పూర్తి నమ్మకం లేదు. ఇదే వాస్తవిక సత్యం. రాతి నేల మీద పడిన విత్తనం మొలుసుద్ది, మొలవకుండా ఏముండదు, మొలుసుద్ది. మొలిసిన తర్వాత లోతైన వేరు లేనందువలన అదేమైపోద్ది? శ్రమ రాగాలే చనిపోద్ది. అలాంటి పరిస్థితి అనమాట. అదే భయంతో భక్తితో ఎదురు చూసే బిడ్డలు నిరీక్షణ ఉంటుంది వాళ్ళకి, నిరీక్షించాలి. ఎవరో ఏదో చెప్తారని నమ్మొద్దు. దేవుడు అన్నాడు ఒకటే మాట, అక్కడున్నానని ఎక్కడున్నానని మీరు చెబితే పరిగెత్తొద్దు. అక్కడున్నానని ఇక్కడున్నానని చెబితే మీరు పరిగెత్తొద్దు, పరిగెత్తాల్సిన అవసరం లేదు. క్లియర్గా చెప్పాడు. కానీ ఈ రోజున చాలామంది విశ్వాసం ఎలాగుందంటే అలాగే ఉంది. చాలామంది విశ్వాసం అలాగే ఉంది, చాలామంది ప్రార్థనా జీవితం అలాగే ఉంది. ఈ రోజున మనం మన క్రియారూపకమైన జీవితాన్ని బట్టి అనేక మందిని ఆకర్షించడానికి దేవుడు కృపనిస్తాడు. అందుకే మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపం. మేలైంది ఏంటి అంటే, మందిరానికి వస్తున్నావా, క్రియారూపకమైన జీవితాన్ని జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే క్రియలు లేని విశ్వాసము మృతము, అందులో జీవం ఉండదు, దానికి ఛాన్స్ ఉండదు. జీవం లేనప్పుడు మరొక వ్యక్తి ఆకర్షించబడే అవకాశము ఉండదు. మభ్యపెట్టాల్సిన అవసరం లేదు, మాయ చేయాల్సిన అవసరం లేదు. సత్యవాక్యమును అంగీకరించిన వ్యక్తిని ప్రవర్తన వేరుగానే ఉంటది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే వాస్తవిక సత్యం. వారి నడవడిక, వారి ఆలోచన, వారి తలంపు, వారి ఉద్దేశం వేరుగానే ఉంటాయి.
దాన్నే క్రియారూపకమైన జీవితం అంటారు. ఈ క్రియారూపకమైన జీవితాన్ని గురించి నేను పదే పదే చెప్పను, ఎందుకంటే మనందరికీ యోసేపు బైబిల్లో ఉన్నాడు. యోసేపు గురించి తెలియని వాళ్ళు ఇక్కడ లేరు నాకు తెలిసి. యోసేపు గురించి మనం ఆలోచన చేస్తే, యోసేపు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే గొప్ప గొప్ప కార్యాలు చేయాల్సిన పని లేదు. జస్ట్ బావి దగ్గర గుంటలో పడేసినప్పుడు విడిపించండి, నన్ను కాపాడండి అని అడిగాడే కానీ ఏ మాత్రం కూడా వాళ్ళని దూషించినది లేదు. అమ్మి వేయబడ్డప్పుడు దూషించింది లేదు, గుంటలో పడేసినప్పుడు దూషించింది లేదు. ఎక్కడ కూడా అన్నల విషయంలో కానీ దేవుని విషయంలో కానీ పొరపాటుగా మాట్లాడింది లేనే లేదు ప్రియ దేవుని బిడ్డ. అందుకే పరిశుద్ధ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే క్రియారూపకమైన జీవితానికి చాలా ప్రాధాన్యత ఉంది. హేబెలు చనిపోయిన తర్వాత కూడా రక్తం ద్వారా మాట్లాడాడు అంటే వేరొకటి కాదు, అది క్రియారూపకమైన జీవితం. తల్లిదండ్రులు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున అర్పణ తీసుకొచ్చి యథార్థంగా బలి అర్పించాడు. హేబెలు అర్పణలో యథార్థత ఉంది, కయ్యోను అర్పణలో యథార్థత లేదు. అందుకే అన్నాడు, సత్క్రియ చేసిన ఎడలా, మంచి పని నువ్వు చేస్తే తలెత్తుకొనవా? ఎందుకు తలదించుకున్నావు? ఎందుకు నీ ముఖం చిన్నబూర్చుకున్నావు? అక్కడే అంటాడు క్లియర్గా. అర్పణ జీవితం అర్పించే చోట అతనిలో ఏమి లేదంట, యథార్థత లేదు. కానీ హేబెలు అర్పణ అంగీకరించబడింది, యథార్థమైనదిగా ఉంది. అందుకే ఎమ్మటనే కయ్యోంత అంటాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా, నీ ముఖమును చిన్నబూర్చుకొననేలా అని మాట్లాడతాడు. ఈ రోజున కావాల్సింది ఏంటంటే సత్క్రియ, క్రియారూపకమైన జీవితం. ఒకవేళ ఇప్పటి వరకు మనం తప్పు చేసి ఉండొచ్చేమో, ఇప్పటి వరకు పాపం చేసి ఉండొచ్చేమో, ఇప్పటి వరకు వ్యతిరేకంగా నడిచి ఉండొచ్చేమో, ఇప్పటి వరకు దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఉండొచ్చేమో, చెప్పలేము చెప్పలేం ప్రియ దేవుని బిడ్డ. కానీ ఇప్పటికైనా సరిచేసుకోవటానికి దేవుడు అవకాశము ఇస్తూ ఉన్నాడు. ఇదే వాస్తవిక సత్యం. ఒక ఆత్మను పరిపూర్ణంగా సంపాదించాలంటే గుర్తుపెట్టుకోండి, ప్రవచనాలైనా ఏమవుతాయంట? నిరర్ధకం అయిపోతాయి. అద్భుతాలు స్వస్థతలు నిలిచిపోతాయి. కానీ స్థిరముగా ఉండేదేంటి? కేవలం వాక్యము మాత్రమే. స్థిరముగా ఉండే వాక్యము వైపు నువ్వు నేను చూడగలిగితే, నువ్వు నేను నడవగలిగితే, నువ్వు నేను అనుసరించగలిగితే దానినే సత్క్రియ.
దాన్నే మేలైన కార్యము, మంచి పని, నీతిని అనుసరించుట, ఇలాంటి పదాలు దీని వలన వస్తాయి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మంచి పని. ఇందులో మొట్టమొదటిగా నీ ఏ పరిస్థితుల్లోనైనా సరే మనం చేయాల్సింది ముందు మంచి పని. దానికి తోడుగా నీకు కావాల్సినవి కొన్ని ఉన్నాయి. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మొదటిగా మార్కు సువార్తకు రండి. మార్కు సువార్త మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యం. అందుకు ఆయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను అన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, చాలా స్పష్టంగా కింద ఫుట్ నోట్లో రాశాడు చూడండి, అక్కడ రెండేసి ఉంది. కింద ఒక ప్రార్థన చెప్పాడు, ఉపవాసము వలననే. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే మోగా చెవిటి దెయ్యం అక్కడ యవనస్తుడికి పట్టడం జరిగింది. మోగా చెవిటి దెయ్యం. ఈ మోగా చెవిటి దెయ్యం పట్టినందువలన అక్కడ ఏం జరిగింది? వ్యక్తి విడుదల పొందటానికి ముందుగా శిష్యుల దగ్గరికి వచ్చారు. శిష్యుల దగ్గరికి వస్తే దానిని వదిలించటం, దానిని వెళ్ళగొట్టటం శిష్యుల వలన కాల, శిష్యుల వలన కాల. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఆయన వేడుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు అతన్ని తీసుకురమ్మని మాట్లాడతాడు. ఆ సందర్భాలు మీరు పై వచనాల్లో మనకు కనబడతా ఉంటాయి. చూడండి, ఇరవై నాలుగు వచనం, వెంటనే ఆ చిన్నవానిని, తండ్రి నమ్ముచున్నావా, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపులు కూడి తన యొద్దకు పరుగులెత్తుటూ పరుగులెత్తుకుని వచ్చుట యేసు చూసి, మోగవైన చెవిటి దెయ్యమా, వానిని వదులుపొమ్ము, ఇక వానిలో ప్రవేశించవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి అపవిత్రాత్మను గద్దించెను. ఏమైంది అక్కడ? గద్దించిన వెంటనే వదిలిపోయెను. వదిలిపోయిన తర్వాత అంతటా వాడు, ఇరవై ఏడో వచనం చూడండి. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్ట లేకపోతేమని ఏకాంతముగా ఆయనను అడిగిరి. హల్లెలూయా. అప్పుడు చెప్పాడు ఆయన, ఇది ప్రార్థన వలన మాత్రమే సాధ్యము. ప్రార్థన ఉంటేనే సాధ్యమది. ప్రార్థన లేకపోతే సాధ్యపడనే పడదు.
అది కూడా ఏ ప్రార్థన కావాలి అంటే ఉపవాస ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువారు కొండపై నుండి రాత్రంతా ప్రార్థన చేసి కిందకి దిగి వచ్చిన సందర్భం అది. ఆ సందర్భంలో వాడు వచ్చి ప్రభువును వేడుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. మీరు గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది కూడా చేస్తున్న పొరపాటు, తప్పిదం అదే. దీనిని మనం గమనించినట్లయితే దేవుని లేఖనము ద్వారా స్పష్టమవుతూ ఉంటుంది. నిసి లోపలికి వచ్చి కూర్చో, నిసి లోపలికి వచ్చి కూర్చో. దీనిని ఎప్పుడైతే మనం గమనిస్తామో అది స్పష్టమవుతుంది. ఈ రోజున అలా ప్రార్థించటం వలన ఆ ప్రార్థన జీవితానికి దుష్టుడు అనేవాడు భయపడతాడు. ఎందుకంటే వాక్యానుసారమైన ప్రార్థనకి ఆ లూసిఫర్ అనే వ్యక్తి భయపడతాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువులో యథార్థమైన జీవితము, పరిపూర్ణమైన ప్రార్థన మనకి కనబడతా ఉంటుంది. ఈరోజు క్రియలు లేని విశ్వాసం అన్నట్లుగా యథార్థమైన జీవితాన్ని కలిగి దేవాతి దేవుడు ప్రార్థన జీవితాన్ని కూడా కలిగి ఉన్నాడు. ఈరోజు యథార్థమైన క్రియను బట్టి ఒక ఆత్మ ఆకర్షించబడుతుంది. అలాగే ఉపవాస ప్రార్థనను బట్టి ఇంకా ఆత్మలు ఆకర్షించబడే అవకాశము ఉంటుంది. ఇదే వాస్తవిక సత్యం. ఈ రోజున డబ్బు ద్వారా వచ్చేవాళ్ళు, లేకపోతే గిఫ్ట్ల కోసం వచ్చేవాళ్ళు, లేదా అవకాశం కోసం వచ్చేవాళ్ళు, లేదా తనను తాను గొప్ప చేసుకోవటానికి వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ ఆకర్షించబడి రక్షించబడాలంటే కుదరదు. అది జరగనే జరగదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకు అంటే అసాధ్యం అది. ఈ రోజున వాక్యాన్ని బట్టి, క్రియారూపకమైన జీవితాన్ని బట్టి, జీవితాన్ని బట్టి ఆకర్షించబడితేనే ఆ ఆత్మ రక్షించబడే అవకాశము ఉంటుంది. మొదటిగా క్రియారూపకమైన జీవితం, రెండవదిగా ప్రార్థనా జీవితం ఆత్మను రక్షించబడటానికి. మూడవదిగా చూద్దాం లేఖన భాగంలో, మూడవదిగా మనం చూడటానికి ఇష్టపడదాం అపోస్తుల కార్యాలు. అపోస్తుల కార్యాలు ఇరవయవ అధ్యాయము. అపోస్తుల కార్యాలు ఇరవై ఇరవై ఇరవై. మరియు ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజెప్పుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగు సాక్ష్యమిచ్చుచుంటిమో ఇదంతయు మీకు తెలియను. చాలు. ఇక్కడ గమనించాలి. ఇక్కడ ఇంటింట అనే మాట అన్నాడు. ఎక్కడంట? ఇంటింట. ఈ రోజున ఇంటింట తిరుగుచు ఇల్లిల్లు దర్శిస్తూ అక్కడ ప్రయోజనకరమైన వాక్యాన్ని ప్రకటన చేయాలి. ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రతి గృహాన్ని దర్శించాలి. దర్శించి వారికి ఉన్న కష్టమో, వారికి ఉన్న నష్టమో, వారికి ఉన్న ఇబ్బందో, ఆ ఇబ్బందులను బట్టి పరిశుద్ధ లేఖన భాగాన్ని, వాక్యాన్ని ఎత్తిపట్టుకుని వాళ్ళని వాక్యం ద్వారా వాక్యము ద్వారా బలపరుస్తూ వచ్చామనుకోండి, అప్పుడు ఆత్మ రక్షించబడే అవకాశం ఉంటుంది. ఏమవుతుందంట? వాక్యం ద్వారా వారిని బలపరిస్తే ఆత్మ ఏమవుతుంది? రక్షించబడే అవకాశం ఉంటుంది. కానీ ఈ రోజున చాలామంది చేస్తున్న పనులు ఎలాగుంటాయంటే, ఎల్లంగాలే ఓకే గృహాన్ని దర్శించి రైట్ ఓకే ప్రార్థన చేద్దామా అని అంటారు, ప్రార్థన చేస్తారు, వచ్చేస్తారు. వాళ్ళకున్న కష్టం ఏంటి, వాళ్ళకున్న ఇబ్బంది ఏంటి, వాళ్ళకున్న శోధన ఏంటి, వాళ్ళకున్న వేదన ఏంటి, అవి నీతో చెప్పుకోవటానికి నువ్వు ఒక అవకాశం ఇవ్వాలి. నీతో చెప్పుకోవటానికి వాళ్ళకు ఒక అవకాశము నువ్వు ఇవ్వాలి. ఎలాగున్నారమ్మా, బాగున్నారా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, పరిస్థితులు ఎలాగున్నాయి అని నువ్వు ఒక మాట మాట్లాడితే వాళ్ళు చెప్పలేదనుకో, ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నాయా అని అడుగు, తప్పే లేదు. వాళ్ళకి ఉన్న పరిస్థితులు ఏదైనా చెప్పారనుకో, అప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే వాక్యాన్ని బోధించి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ హృదయాలను బలపరిచే బాధ్యత ఎవరు తీసుకుంటారంటే, నీ బాధ్యత నువ్వు చేస్తే వాళ్ళని స్థిరపరచటం, వాళ్ళని బలపరచటం జీవము కలిగిన దేవుడే దానిని బాధ్యతగా తీసుకుంటాడు. ఇదే వాస్తవిక సత్యం. జీవము కలిగిన దేవుడే దానిని బాధ్యతగా తీసుకుని ఆయన వారిని ఏం చేస్తాడంటే బలపరుస్తాడు. హల్లెలూయా. కానీ ఈ రోజున చాలామంది చేస్తున్న పొరపాట్లు, తప్పిదాలు ఏంటి అంటే, వెళ్ళామా, నిలబడ్డామా, ప్రార్థన చేసామా, రైట్ ఓకే అని చెప్పి బయటకు వచ్చేసామా.
ఇలాగే ఉంటుంది చాలా చోట్ల. గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డలారా, సేవకుడు నీ ఇంటిని దర్శించినప్పుడు యథార్థమైన మనసుతో నీకున్న నీకున్న ఇరుకుని ఇబ్బందిని ఒకళ్ళు సేవకుడితో చెప్పుకోలేని పరిస్థితి ఉంటే మందిరానికి వచ్చినప్పుడు సేవకురాలు సేవకురాలకు వివరించుకోవటమే, లేదా చక్కగా ఒక పేపర్లో రాసి ఈ అంశాన్ని గురించి ప్రార్థన చేయండి. దాచిపెడితే ప్రయోజనము ఉండదు. ఇలాంటి పరిస్థితే ఒక వ్యక్తి దాచిపెట్టాడు. ఇక్కడ కాదు, నేను అంతకుముందు చేసిన చినరావూరు సంఘంలో ఒక యవనస్తుడు వచ్చి, అంకుల్ ప్రార్థన చేయండి, మనసులో నెమ్మది లేదు అని. నీ ప్రాబ్లం ఏంటో చెప్పునా అన్న, దాని గురించి ప్రార్థన చేద్దాం. ఎందుకంటే తన ప్రాబ్లం తను ఎక్స్ప్లెయిన్ చేస్తే వాక్యం ద్వారా బలపరిచే అవకాశము ఉంటుంది. సరే అని చెప్పేసి ముందు ప్రార్థన చేసి కూర్చోబెట్టి, ఏం నాన్న ఏమైంది విషయం చెప్పంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తికి మనస్సు బాగాలేదు, మనసు బాగాలేదు అంటున్నాడే కానీ అసలు విషయం చెప్పట్లా. మనసు బాగాలేదు పాస్టర్ గారు, మనసు బాగాలేదు పాస్టర్ గారు. యవనస్తుడు కదా, ఇంక ఇతనిలో లోపమే ఉంటుంది, వయసులో ఉన్నాడు కాబట్టి ప్రేమ ఇటువంటి ప్రాబ్లమేమో అని చెప్పేసి అనుకుంటే అక్కడున్న ప్రాబ్లం వేరు. ఏంటి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, అతని మనసు బాగాలేదు ప్రార్థన చేయండి అని చెబుతున్నాడు. కానీ తర్వాత ప్రార్థన చేసి అంత అయిపోయిన తర్వాత ఆదివారం దేవుడు వాక్యం ద్వారా మాట్లాడారు, నువ్వు పనికిరావు అని ఎవరిని అనకూడదంట. నీకు చేత కాదు, నువ్వు పనికిరావు, నీ వల్ల కాదని మనం ఎవరిని కూడా అలా ఇచ్చేయకూడదు. వాళ్ళకు చేత కాకపోయినా వాళ్ళకి నేర్పించటానికి ప్రయత్నం, నీకు చేయగలవని నేర్పించాలంట. నువ్వు చేయగలవని నేర్పించాలి, ఎంకరేజ్ చేయాలంట. ఒకటి రెండు సార్లు, లేకపోతే నాలుగైదు సార్లు, లేదా పది పదిహేను సార్లు ట్రై చేయి. అబ్రహాం లింకన్ ప్రయత్నం చేసినట్టు చేయాలి. అంతేగాని ఆ వ్యక్తిని నిరుత్సాహపరచకూడదు. గ్రూప్ టూకి ఎగ్జామ్ రాశాడంట. ఎగ్జామ్ రాస్తే ఒకసారి పది మార్కుల్లో పోయింది, ఒకసారి ఐదు మార్కుల్లో పోయింది. ఈ రెండు సార్లు అటెంప్ట్ ఫెయిల్ అయినందుకు ఆ బిడ్డను అంటున్నారంట, నీ వల్ల కాదులేరా, నీ వల్ల కాదులేరా అని అంటున్నారంట. తనకు బాధేసింది. ఇప్పుడు పది మార్కుల్లోనూ ఐదు మార్కుల్లోనూ పోతుందంటే వాడు ఎంతవరకు లాక్కొస్తున్నట్టు, దాన్ని ఎవరు గ్రహించట్లా.
తర్వాత రెండో వారం నేను వాక్యం చెప్పిన తర్వాత ఆ రోజు వచ్చి ఇది అంకుల్ అని అప్పుడు నాకు చెబుతున్నాడు. అప్పుడు ఇంటికి పోయి నేను డైరెక్ట్గా చెప్పేశాను వాళ్ళకి, మీ అబ్బాయి లేకపోతే మీ అమ్మాయి చేయగలదని మీకే నమ్మకం లేకపోతే, మీరే నమ్మకపోతే, మీరే సహాయం చేయకపోతే, మీరే ఎంకరేజ్ చేయకపోతే ఎవరు చేస్తారు? ప్రియ దేవుని బిడ్డలారా, మరలా మూడో సంవత్సరం అవకాశం వచ్చింది, ఎగ్జామ్ రాశాడు, గ్రూప్ టూలో జాబ్ సంపాదించాడు. హల్లెలూయా. ఒకటే మాట, ఎప్పుడు కూడా వాళ్ళు నిరుత్సాహపరచకూడదు, కన్విన్స్ చేయి, కన్విన్స్ చేయి, ప్రయత్నిస్తాడు. బలపరచాలి, ఇల్లు తిరగాల, తిరిగినప్పుడు వాళ్ళకున్న సమస్యలు తెలుసుకోవాలి, వాళ్ళని బలపరచడానికి ఇష్టపడాలి. అవసరమైతే కొంత సమయం వారితో కేటాయించాలి. కేటాయిస్తేనే వాళ్ళ సమస్యలు మనకి తెలుస్తాయి. ఇదే వాస్తవిక సత్యం ప్రియ దేవుని బిడ్డలారా. అలా కాకోకుండా ఏదో పెళ్ళికెళ్ళి భోజనం చేసి గిఫ్ట్ ఇచ్చి వచ్చేసినట్టు చూసుకోకూడదు మనం. సమస్య అన్న తర్వాత నీ కుమారుడో కుమార్తె, ఈ రోజున చాలామంది తల్లిదండ్రులకు విషయాలు చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ విధమైన ప్రయారిటీ మనం ఇవ్వట్లేదు, లేకపోతే ప్రైవసీ మనం ఇవ్వట్లేదు, వాళ్ళకి అవకాశం మనం ఇవ్వట్లేదు. కారణం ఏంటి అంటే ఇదే, సర్లే బో చదువుకోబా, కాసేపు గడుపు, వాళ్ళ మనసులో ఉండదు ఏదో నీ ముందు బయట పెట్టడానికి ఇష్టపడతారు. అసలు గడపకోకుండా ఎప్పుడు చదువుకో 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 అన్నావు అనుకో, సరే పాతిక ఏముండదు. చదవటం తప్పు కాదండి, అంటం తప్పు కాదు, కానీ వాళ్ళతో గడపకపోవటమే తప్పు. ఒక ఆత్మ రక్షించబడాలంటే ఆ పాపి ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఎంత లోతైన వేదనలో ఉన్నాడు, ఎంత బాధ ఉంది, ఎంత కష్టం ఉంది, ఆ కుటుంబంలో ఉన్న ఇబ్బంది ఏంటి, ఆ కుటుంబంలో ఉన్న శోధన ఏంటి, ఆ కుటుంబంలో ఉన్న వేదన ఏంటి, ఆ కుటుంబ పరిస్థితి ఏంటి తెలుసుకో, తెలుసుకో. తెలుసుకోకుండా ఏదో ఊరక సర్లే అలాగేలే ప్రార్థన చేద్దాంలే అని చెప్పి రామా, ఉన్న పరిస్థితి తెలుసుకో, దాన్ని బట్టి ప్రార్థన చేయి. గృహాన్ని దర్శించినప్పుడు అది ఏ కుటుంబమైనా సరే, దైవ సేవకుడే కాదు, దైవ సేవకుడే కాదు, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పరిస్థితులను గమనించండి, వాళ్ళకున్న పొజిషన్ జ్ఞాపకం చేసుకోండి. నువ్వు దైవ భక్తి కలిగిన బిడ్డవైతే వాక్యం ద్వారా బలపరచడానికి ఇష్టపడాలి. అప్పుడే ఆత్మ రక్షించబడే అవకాశము ఉంటుంది. దేవుడి వాక్యం దీవించునుగాక.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఒకటి మేలైన కార్యం చేయాలి, అది క్రియారూపకమైన జీవితం. రెండోది ప్రార్థన ద్వారా ఆత్మ రక్షించబడుతుంది. మూడోది ప్రతి గృహాన్ని దర్శించి వాళ్ళ పరిస్థితులను తెలుసుకుని వాక్యం ద్వారా బలపరిస్తే వాళ్ళ ఆత్మలు రక్షించబడతాయి. రైట్, తల వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించునుగాక.